ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. నీవు మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను అని అన్నారు. ఎవరు? యేసు ప్రభుల వారు. ఎవరితో అన్నారు ఈ మాట అంటే పేతురుతో అన్నాడు. పేతురు నేను బండ మీద నేను కడతానన్నాడు. బండ అంటే రాయి అని అర్థం కదా. ఆ బండని ఎవరికి సూచిస్తున్నాడు? ఆ పేరు ఎవరికి పెట్టాడు ప్రభుల వారు అంటే పేతురుకు పెట్టాడు. ఎందుకు పేతురుకు ఆ పేరు పెట్టాడు అంటే పేతు పేతురు పేరు బండ అని పెట్టాడు. ఆ పేరుకు గ్రీకు భాషలో పెట్రో అని అర్థం కదా. గ్రీకు భాషలో పెట్రో అని అర్థం అంటే బండ. ఆ బండ మీద నా సంఘమును కట్టుతాను, ఆ బండ మీద నా సంఘమును స్థిరపరుస్తాను అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అని అంటే పేతురు గారు క్రీస్తు యేసులో విశ్వాసంగా ఉన్నాడు. అంటే క్రీస్తే బండ కాబట్టి పేతురును దేవుడు ఆ విధంగా పిలిచాడు. అంటే దేవుని మందిరంలో ఏం నిలబడుతుంది? సంఘంలో దేవుని మహిమ నిలబడుతుంది, ఆయన శక్తి నిలబడుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడు. ఎక్కడ? దేవుని మీద కట్టిన సంఘములు. సంఘాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి, కానీ దేవుడు కట్టుతున్న సంఘము, దేవుని చిత్తానుసారంగా కట్టుతున్న సంఘము, దేవుని మహిమార్థమై కట్టుతున్న సంఘము, దేవుని కీర్తి కొరకు కడుతున్న సంఘము, దేవదేవుడు నివసించాలని త్యాగపూర్వకంగా కడుతున్న సంఘాలు కొన్ని ఉంటున్నాయి. ఆ సంఘాలలో దేవుడు ఎవరు ఎవరు ఉంటున్నారు? దేవాతి దేవుని యొక్క మహామహిమ నిలిచి ఉంటుంది, దేవుని యొక్క తేజస్సు నిలిచి ఉంటుంది. ఆయన కోరుకున్న స్థలముగా సంఘమును దేవుడు స్థాపించి ఉన్నాడు. అక్కడ ప్రార్థించే వారి ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తానంటున్నాడు. ప్రతి వారికి ఆ సంఘంలోకి వచ్చిన ప్రతి వారికి విడుదలనిస్తానంటున్నాడు. ఆ సంఘంలోకి వచ్చిన ప్రతి వారికి క్షేమం ఇస్తానంటున్నాడు. ఆ సంఘంలో వచ్చిన ప్రతి వారికి మరణపు అంచులలో నుండి కూడా నేను జీవం ఇస్తానంటున్నాడు. ప్రతి ఒక్క విధమైన భారభరితమైన బ్రతుకులన్నీ తీసుకొని సంఘానికి వస్తే దేవుడు సంఘంలోకి వచ్చిన ప్రతి వారిని దర్శించి ఆయన సంఘాన్ని స్థిరపరచాలని కోరుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? మనము దేవుడి యందు నిలిచి ఉంటే, దేవుడి లోపల మనం ఉంటే, మన లోపల క్రీస్తును చేర్చుకుంటే ఆ సంఘము బలమైన బండ. ఆ బండ క్రీస్తు. మనము క్రీస్తు పైన ఉన్నాం, క్రీస్తు మన లోపల ఉన్నాడు. కాబట్టి మనం ఎవరు? కదలని పునాది. క్రీస్తే ఆ పునాదికి రాయి ఉంటున్నాడు, క్రీస్తే నిర్మించి ఉన్నాడు. అంటే మన విశ్వాసాన్ని మనం ఏం చేసుకుంటున్నాం ఇక్కడ అంటే మన విశ్వాసం క్రీస్తులో ఉందని ఒప్పుకుంటున్నాం. అదే కాకుండా యేసు నామములో నరకపు ద్వారాలు నిలువ నేరవని సంఘములో మనము ప్రార్థిస్తాం. అదే క్రీస్తులోనికి దేవుడు ఎవరినైతే క్రీస్తులోనికి తన చిత్తానుసారంగా పిలుచుకుంటాడో వారు దేవుడి ప్రతి మాటను స్పందిస్తారు. స్పందించడమే కాదు, మేమున్నాము ప్రభు అని ప్రజలు పరిగెత్తుకొని వస్తారు అక్కడికి. ఆ పరిగెత్తుకొని ప్రజలందరూ సమకూర్చేది, సమావేశమయ్యేది సంఘముగా మనము చూస్తాం. అటువంటి సమావేశమే సంఘము. అయితే ఇక్కడ ఉమ్మడి విశ్వాసులందరూ కలిసి, అనగా విశ్వాసులందరూ కలిసి ఉమ్మడిగా దేవుని సంఘంలోకి రావడం మనము చూస్తాం కదా. అదేవిధంగా పేతురును దేవుడు ఎందుకు అలా పిలిచాడంటే, యేసు పేతురును ఎప్పుడూ రాయిగా పిలుస్తాడు. ఈ బండ మీద నా సంఘమును నీవు నిర్మిస్తావు అంటాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఈ శబ్దమునకు రాయి అని మనం చూసుకున్నాం కదా. కాబట్టి సంఘము కట్టుదును అని అంటున్నాడు దేవుడు. దేవుడు కడతన్నాడా, పేతురు అన్నాడా? అంటే దేవుడే కడతాడు. అంటే సంఘాన్ని నిర్మించేది ఎవరు? దేవుడే నిర్మిస్తాడు. దేవుడు నిర్మించినప్పుడు పాతాళలోక ద్వారాలు అన్నాడు. పాతాళ లోకము అని అంటే ఏంటి? పాతాళంలోకి వెళ్ళేవారు ఎవరు? పాపులు. అంటే రక్షణ లేనివారు, క్రీస్తుని ఎరగని వారు, క్రీస్తులో నిలవని వారు, క్రీస్తు చెంతకు రాని వారు, క్రీస్తులో సత్యమును ఎరగని వారు నరకానికి వెళ్తారు. అంటే యేసుక్రీస్తు సంఘంలోకి వచ్చిన వారందరూ ఎవరంటే క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు నామమున నిలిచి ఉన్నవారు, క్రీస్తులో బలపడిన వారు, క్రీస్తు సత్య అనుసారంగా నడిచిన వారు. వారు క్రీస్తు యేసునందున్నటువంటి వారికి ఎటువంటి శిక్షా విధి కూడా లేదు. అనగా దేవునిలో ఉన్నటువంటి వారు వారందరినీ దేవుడు ఎక్కడ ఉంచుతున్నాడు? సంఘంలో. అనగా సంఘంలో ఏముంది? సంతోషము, ఆనందము, విడుదల, ఆశీర్వాదము, క్షేమము, భద్రత ఉంది. ఎందుకో తెలుసా? అక్కడ నిలిచి ఉన్నవారు యేసుక్రీస్తుల వారు. కాబట్టి ఎన్ని టెన్షన్స్తో వచ్చినానో అవన్నీ మనము తొలగించుకుంటూ తొలగించుటకు దేవుడు అక్కడ నిలిచి ఉన్నాడు. మరి పాతాళ లోకంలో ఎవరు ఉంటారంటే మనం చూసుకున్నాం కదా, పాపులు, దేవుని ఎరగని వారని. వారు ఏం జరుగుతుందనంటే వారు ఎప్పుడు పాపులు ఏడుపు గొట్టుతో ఉంటారు, ముఖ్యంగా వేదనతో ఉంటారు. ఎప్పుడు వారు ఎంత కష్టం చేసినను ఆ దరిద్రంతో కొట్టుకుంటూనే ఉంటారు. ఎంత సమాధానపరచాలని దేవుడు వాక్యం వారి చెంతకు వెళ్ళినను వారు అసమాధానంతోనే బ్రతుకుతారు. అంటే వారి జీవితం ఎప్పుడు అల్లోకల్లోలంలోనే ఉంటుంది. అల్లర్లు పెట్టుడులు అంటే ఇవన్నీ నానా విధాలుగా ఉంటారు. వీరందరూ ఎవరు? నరక ద్వారాలంటే ఎక్కడ పాతాళ లోకంలో ఉండవారు. ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడిన వారు. పాతాళ లోక ద్వారాలు నిలవనేవి. అనగా ఇటువంటి బాధలన్నీ సంఘములో ఉంటున్నటువంటి వారికి, క్రీస్తులో ఉంటున్నటువంటి వారికి లేవు. అంటే ఈరోజు మరి మనం ఎక్కడున్నాం, మనం ఎలా ఉంటున్నామని ప్రశ్నించుకున్నట్లయితే మనము సంఘములోనే ఉన్నామా? అనగా సంఘంకు వెళ్తున్నాం, సంఘమును సంఘంగా చూస్తున్నావా? సంఘంలో క్రీస్తున్నాడని చూస్తున్నావా? సంఘంలో దేవుడి నామం ఉందని చూస్తున్నావా? ఆ శక్తి గల నామం ఉన్న కార్యం చేస్తుందని చూస్తున్నావా? లేదా సంఘంలోకి వెళ్ళినప్పుడు నేను ఇది చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను, నేను పాడుతున్నాను, నేను ప్రకటిస్తున్నాను, నాది నేనని మోగుకొని ప్రభువా ఈ జై నా ఇంటికి కార్యం అని అడిగొస్తున్నావా? దయచేసి సంఘము నీలోకి రావాలి.
నీవు సంఘములోకి వెళ్ళిన ప్రతిసారి సంఘము నీలోకి రావాలి. అంటే క్రీస్తు నీ లోపలికి రావాలి. క్రీస్తు నీ లోపలికి వస్తే జయ విజయం నీకు కలుగుతుంది. నువ్వు సంఘానికి వెళ్ళి నీవు పాడకపోయినా, నువ్వు స్తుతి, నీవు వాక్యం చెప్పకపోయినా, ప్రార్థించకపోయినా నీ మనస్సులో నీవు క్రీస్తును చేర్చుకునాలి. సంఘము నీ లోపలికి రావాలి అంటే క్రీస్తును చేర్చుకొని నీ అంతరంగంలో నేను మొర్రపెట్టాలి. నువ్వు కూర్చున్న చోట పాడుతూ, అందరితో కలిసి స్తుతిస్తూ, దేవుడి వాక్యంను గమనిస్తూ, ఆ వాక్యం ఏం మాట్లాడుతుందని నువ్వు దేవుడి సంఘంను నీ హృదయంలోకి చేర్చుకునాలి. అప్పుడు నీవు ఎవరు? నీవు కూడా బండవే. అంటే నీవు క్రీస్తులో నిలిచి ఉన్నావు. కాబట్టి బండ మీద తన ఇల్లు కట్టుకున్నవాడు ఎన్ని వరదలు వచ్చి, వంకలు వచ్చినా, వాగులు వచ్చినా అది ఇల్లు కూలదు. ఎందుకో తెలుసా? వాడు క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నాడు విశ్వాస పునా పునాదిని. కాబట్టి వాడు కదలలేడు, స్థిరంగా ఉంటాడు. అంటే సంఘంలోకి వెళుతున్నాం, కానీ నామమాత్రంగా ఎప్పుడైతే ఉంటున్నామో మనం ఇసుక మీద కట్టుకున్నట్టే మన ఇంటిని. ఎందుకో తెలుసా? మనం వెళ్తున్నది దేవుడి యొక్క సంఘంలోకి, కానీ మనం అడిగే విధానం లేదు. సంఘం హృదయంలో చేర్చుకుంటలేము, కానీ సంఘానికి వెళ్ళిన లోకంని తీసుకొని వెళ్తున్నాం. సంఘంకు వెళ్ళినా మన బాధలే తీసుకొని వెళ్తున్నాం, వెళ్ళాలి. కానీ సంఘానికి వెళ్ళినను మన ఆలోచనలు మొత్తం లోకం చుట్టూ తిరుగుతున్నాయి. అంటే మనం ఎక్కడున్నాం? సంఘంలోకి వెళ్ళినా లోకంని హృదయంలో చేర్చుకున్నాం. అంటే క్రీస్తు సంఘానికి క్రీస్తుకు స్థలము మనము ఇవ్వట్లేదు. ఇవ్వనప్పుడు క్రీస్తు కార్యం ఎలా జరుగుతుంది మన జీవితాలలో? జరగలేదు కదా. అందుకనే ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు దేవుడు ఏమని చెప్పాడంటే పేతురును బండ అని పిలుస్తాడు. కాబట్టి దీని అర్థము క్రీస్తుల విశ్వాసానికి ఒక స్థిరమైన పునాది ఏంది? బండ అంటే. కాబట్టి యేసు ఈ బండ మీద తన సంఘమును నిర్మిస్తావని పేతురుతో చెప్పాడు. అంటే సంఘము క్రీస్తు మీద నిలిచి ఉంది. అంతేకాదు, పాతాళలోక ద్వారాలు కూడా నిలిచి ఉండలేవు అని చెప్తున్నాడు. అంటే ద్వారాలు మూయబడ్డాయి పాతాళలోకమన్నీ. అందుకని ఎప్పుడు విశ్వాసలము దేవునితో కలిసి ఉండాలి, క్రీస్తు సంఘముతో కట్టబడి ఉండాలి. కట్టబడి లేకపోతే సాతాను మనం వెంబడిస్తాడు. కొంతకాలం విశ్వాసంలో ముందుకెళ్తూ పురికొల్పుతూ అందరిని కలిసి అందరితో కలిసి ఉన్న మనము సంఘంలో వచ్చిన ఒడిదుడుకులను బట్టి ఒంటరైతాం చూడు, ఒంటరైతాం చూడు మనము. అప్పుడు అపవాదికి దొరుకుతాం మనం. అప్పుడు అది మనల్ని ఏం చేస్తుంది? మనల్ని మన కుటుంబంలో చిత్రవద చేస్తుంది. అందుకే దేవునితో సంఘంతో ఎప్పుడు మన కనెక్షన్ కరెక్ట్గా ఉండాలి. దేవుడితో మన సంబంధం, సహవాసం ఎప్పుడు నిలకడగా ఉండాలి, క్రీస్తుతోని ఉండాలి. అప్పుడు మనం కదల్చవడం. క్రీస్తు సంఘము అనగానే మనము సంఘము నార్మల్గా తీసుకుంటాం, కానీ సంఘంలో తేజోమహిమ నిలిచి ఉంటుంది. ఆయన అనేకమైన ప్రజలు ఎందరు వస్తారో అందరి బాధలు తీర్చుటకు అన్ని విధములుగా ఆయన ఆశీర్వాదాలతో నిలిచి ఉంటాడు. కాబట్టి ఆయనను మనము చూడాలి. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen. Praise the Lord.